Rasavadham three six nine channel నమస్కారం. ఇది సీసం, సీసం నుండి గోల్డ్ పుట్టించడము. ఈ యొక్క కెమికల్స్ కెమికల్స్ మనకు దొరికే కెమికల్స్ ఇవన్నీ. వీటిని సీసంతో కలిపాను. కలిపిన తర్వాత మీకు పైన బంగారము రంగులో ఉండేటువంటి ఒక పొర వస్తూ ఉంటుంది. ఇదే ఈరోజు మన రీసెర్చ్. మీరు చూస్తూ ఉండండి. ఈ సీసము సీసంలో కెమికల్ వేసిన తర్వాత ఒక ప్రత్యేకమైనటువంటి టెంపరేచర్లో దాన్ని ఉడికించాలి. ఇది గ్యాస్ మీద చేసుకోవచ్చు, ఇంట్లో చేసుకోవచ్చు, చిన్న కొంపట్లో చేసుకోవచ్చు, షాపుల్లో చేసుకోవచ్చు. ఇందులోంచి పొగలు రావు, వాసనలు రావు, ఏమి రావు. అసలు మీరు ఏం చేస్తున్నారు పక్కవాడికి కూడా తెలియదు. ఇది ఏ విధంగానూ కూడా హానికరం కాదు. సీసము నుండి గోల్డ్ మెటల్ ఎక్స్ట్రాక్షన్ చూడండి ఎట్లా ఉందో. మీకు ఇది నిమిషాలు ఐదు నిమిషాల నుంచి ఏడు నిమిషాలు వీడియో ఉంటుంది. వీడియో అంతా చూడండి, నేను చెప్పే పని లేదు. సీసము నుండి, లెడ్ నుండి గోల్డ్ తయారీ మేకింగ్. ఈ పైన చెక్కులు వస్తూ ఉంటే తీస్తూ ఉంటాము. కొంచెం హీట్ ఎక్కువ ఉంది, అందువల్ల సెల్ ఫోన్ దగ్గర పెట్టలేను, దయచేసి గమనించండి. తీస్తూ ఉంటా తీస్తూ ఉంటాము. దీన్ని తర్వాత ఏం చేయాలో అనేది ఇంకా చేయలేదు, ఇక్కడ వరకు చేశాను. ఇది గోల్డ్ వస్తూ ఉంది సీసం లెడ్ నుంచి. సో టెంపరేచర్ చూడండి, ఫస్ట్ అలా అది ఎలా వస్తూనే ఉంటుంది. కొంతసేపు వరకు వస్తూ ఉంటుంది. దాన్ని తీసి మనం బాగు చేస్తూ ఉండాలి. వీడియో చూస్తూ ఉండండి. చాలామంది ఫార్ములాలు తీసుకున్నారు, ఫార్ములాలు చేసుకుంటూ ఉన్నారు చాలామంది. అయితే సొంత ప్రయోగాల కంటే కూడా ఎవరైనా తెలిసిన వాళ్ళు దగ్గర తీసుకుంటేనే బెస్ట్ అది ఫార్ములా అనేది. అంచేత నా దగ్గర నుంచి తీసుకున్న వాళ్ళు తాళకం మునవాసం చాలా కట్లు కట్టారు. వాళ్ళతో మరి వాళ్ళు ఏం చేసుకుంటున్నారు చేసుకుంటూ ఉన్నారు. ఇప్పుడు ఈ త్వరక చూడండి, పైన చెక్ వస్తూ ఉంది, gold colour, gold layer, gold layer form అవుతూ ఉంటుంది. ఈ గోల్డ్ లేయర్ తీసుకుంటూ ఉండాలా, పక్కన పెట్టుకుంటూ ఉండాలా. ఈజీ ప్రాసెస్, ఫైవ్ మినిట్స్ హౌసెస్లో కూడా చేసుకోవచ్చు, హోమ్స్లో కూడా చేసుకోవచ్చు, షాప్స్లో కూడా చేసుకోవచ్చు. జ్యువెలరీ షాప్ ఎల్ఐఎస్లో భాగంగా ఎడ్యుకేషన్ పర్పస్కి చూపిస్తూ ఉన్నాను. ఇది అక్షయ పాత్ర లాంటిది, ఇంట్లో కూర్చొని చేసుకునేది ఇది. దీని కానీ దీని నుంచి ఈ చెక్కులు తీస్తూ ఉన్నాను కదా గోల్డ్ కలరు, దీని నుంచి గోల్డ్ని ఎక్స్ట్రాక్ట్ చేయటం అనేది తెలిసిన వాళ్ళే ఈ ఫార్ములా తీసుకోండి. దాన్ని ఎలా ఎక్స్ట్రాక్ట్ చేయాలనేది నాకు అంత తెలీదు, ట్రై చేస్తాను నా వరకు. ఇక్కడ వరకు అయితే నేను ఫార్ములా ఎవరికైనా కావాలంటే కాస్ట్ పే చేసి తీసుకోవచ్చు. దీని నుంచి ముందుకు పోయేదంటే చేసుకోవచ్చు. అలా వస్తూనే ఉంటుంది అది. హీటింగ్ ఒక ప్రత్యేకమైన హీటింగ్ ఇవ్వాలా, అలా వస్తూనే ఉంటుంది గోల్డ్ కలర్, గోల్డ్ లేయర్ అది twenty four carat. Video watch చేస్తూ ఉండండి. రసవాదం అనేది చాలామంది చేస్తూ ఉన్నారు. ఇంకా కొత్త కొత్త వీడియోస్ కూడా పెడతాను.
సో ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను ఎవరిని బలవంత పెట్టను సబ్స్క్రైబ్ చేసుకోమని, కానీ ఒకవేళ వీడియోలు మీకు రావాలంటే సబ్స్క్రైబ్ చేసుకొని నోటిఫికేషన్ ఆల్ అనేది టైప్ చేస్తే మీకు అన్ని వీడియోస్ వస్తాయండి. మళ్ళీ గోల్డ్ లేయర్ అలా ఫామ్ అవుతూ ఉంటుంది. మీకు ఐదు నిమిషాల వీడియో ఇది. ఒక ప్రత్యేకమైన టెంపరేచర్లో మాత్రమే ఇది ఫామ్ అవుతుంది. హై ఇచ్చినా సరిగ్గా ఫామ్ అవ్వదు, లో ఇచ్చినా సరిగ్గా ఫామ్ కాదు. కాబట్టి ఇది గమనించండి. రీసెర్చ్ చేస్తూ ఉంటాను నేను, నాది రీసెర్చ్ వర్క్ మాత్రమే. దీని తర్వాత ఏమైంది, ఏం చేశారు, ఏం తీశారు అనేది నన్ను అడగద్దు, ఎందుకంటే నాకు నేను అవన్నీ చేయను. నాకు ఓన్లీ రీసెర్చ్ వర్క్ చేస్తాను. సో మీరు కూడా రీసెర్చ్ వర్క్ చూడండి. దీన్ని ఎవరికైనా ఫార్ములా కావాలి, దీన్ని మాకు ముందు తీసుకుపోతాము, దీని నుంచి మేము బయటకు తీయగలము మ్యాటర్ అని అనుకుంటే వాళ్ళు కాంటాక్ట్ చేసి కాస్ట్ పే చేసి ఫార్ములా తీసుకోవచ్చు. డిస్క్రిప్షన్లో నెంబర్ ఉంటుంది. వీడియోని స్కిప్ చేసుకుంటే చూడండి, మీకు ఇందులో చాలా విషయాలు తెలుస్తాయి. సీసము గోల్డ్కి దగ్గరగా ఉంటుంది అనమాట. గోల్డ్ సీసము దగ్గరగా ఉంటాయి. సీసం నల్ల బంగారము, గోల్డ్ పచ్చ బంగారం, అంతే తేడా, వేరే తేడా లేదు. కాకపోతే సీసంలో విషం ఉంటుంది, నలుపు ఉంటుంది. గోల్డ్లో నలుపు ఉండదు, విషం ఉండదు. మెత్తదనము, బరువు అంతా అదే. కానీ దీన్ని మార్చడం అంత ఈజీ కాదు. తెలిస్తే ఈజీ, తెలియనంత వరకు చాలా కష్టము. లెడ్ అనేది పాయిజనస్ థింగ్, ఇది సీసం పాయిజనస్ కాబట్టి జాగ్రత్తగా వర్క్ చేసుకోవాలి. చూడండి, గోల్డ్ కలర్ లేయర్ తీస్తూనే ఉన్నాను, తీస్తూనే ఉంటున్నాను. ఈ గోల్డ్ లేయర్ తీస్తూనే ఉంటాను. సో మొత్తం లేయర్స్ అన్నీ కూడా లాస్ట్లో నేను అందులో నుండి ఎక్స్ట్రాక్షన్ చేయడానికి ట్రై చేస్తాను. మీకు ఎవరికైనా ఎక్స్ట్రాక్షన్ తెలిస్తే చేసుకోండి, ఫార్ములా తీసుకొని. సో వీలైతే సెకండ్ పార్ట్ పెడతాను, లేకుంటే ఫస్ట్ పార్ట్ ఇక్కడితో సమాప్తం. కాకపోతే లెడ్ మీద ఎవరైనా రీసెర్చ్ చేయాలనుకుంటే నా ఫార్ములా వాళ్ళకి చాలా ఉపయోగపడుతుంది. చాలా సింపుల్, చాలా ఈజీ, పాషాణాలు లేవు, నో కెమికల్స్, ఒక కెమికలే, వన్ కెమికల్ లేదా రెండు కెమికల్స్ ఉండొచ్చు. అవి కూడా మనకి తక్కువ రేట్లో దొరుకుతాయి, ఎక్కడ పడితే అక్కడ దొరుకుతాయి, ఇబ్బంది ఏం లేదు. వాటిని ప్రాసెస్ చేయడం కూడా ఈజీయే. కాబట్టి రీసెర్చ్ చూస్తూ ఉండండి. ఇదిగోండి, ఇది లెడ్ చూసారా, గోల్డ్ కలర్లో కనపడుతూ ఉంది. మీరు జూమ్ చేసి చూసుకోవచ్చు వీడియోని. Twenty four carat layer on lead forms. ఇది లెడ్డా కాదంటే కింద కూడా పోస్ట్ చూపిస్తాను మీకు, ఇబ్బంది ఏం లేదు.
అదే twenty four carat gold layers మనం తీసిన లేయర్లన్నీ ఈ టెంపరేచర్లో అలా ఉంచుతూ ఉంటే వస్తాయి. మళ్ళీ టెంపరేచర్ తగ్గితే రాదు. టెంపరేచర్ ఒక స్టేజ్లోనే దాన్ని ఎక్స్ట్రాక్ట్ చేయాలా. తర్వాత లాస్ట్లో వీటన్నిటిని కూడా ఇందులోంచి ఎంత వస్తుందో చూసుకోవాలి. అలాగే ఐరన్లోంచి కూడా బీజం తీయచ్చు. అయితే అది కూడా నేను త్వరలో పెడతాను వీడియో, ఇంకా చేయలేదు. ఇవి మన తళుకులు మొత్తం అన్నీ కూడా చూడండి. మళ్ళీ లేయర్ వస్తూనే ఉంది. ఇది చల్లారిదాకా వస్తుంది, చల్లారిన తర్వాత ఆగిపోద్ది. ఇంకా చేస్తే ఇంకా వస్తుంది. కొంచెం పెద్ద పా పెద్ద పాత్రలో చేసుకుంటే బాగా వస్తుంది. నేను చిన్న పాత్రలో చేశాను, చిన్న మూసలో చేశాను. అలా కాకుండా పెద్ద పాత్రలో వెడల్పాటి మూసలో అలాంటివి చేస్తుంటే ఇంకా ఎక్కువ మీకు వస్తూ ఉంటుంది. దాన్ని తీసుకుంటూ ఆ వచ్చిన చెక్కులన్నిటిని ఇంట్లోంచి గోల్డ్ని ఎక్స్ట్రాక్ట్ అంటే బయటకు తీయాలా. అది ఎవరికైనా విధానాలు తెలుసుంటే తీసుకోవచ్చు. ఇవి మనకు వచ్చినటువంటి ట్వంటీ ఫోర్ క్యారెట్ గోల్డ్ కలిసిన లెడ్. ఇంకా అందులో ఉంటుంది, కానీ దాన్ని కూడా తీయాలంటే ఒక గంట పడుతుంది. సో మీ ఎడ్యుకేషన్ పర్పస్ మాత్రం చూపిస్తూ ఉన్నాను మీకు, గమనించండి. ఇప్పుడు నేను సీసాన్ని కింద పంపేస్తున్నాను. మూసలోనేమో బంగారంతో కూడినటువంటి మేగడ లాంటి చెక్కులు ఉంటాయి, లేయర్స్. చూడండి కింద అది లడ్డు. చూడండి అది మామూలు లడ్డు. ఇదే విధానం. మూస లోపలంతా కూడా ట్వంటీ ఫోర్ క్యారెట్ కలర్తో కూడిన లేయర్ ఉంటుంది. డిస్క్రిప్షన్లో నెంబర్ ఉంటుంది, కాంటాక్ట్ చేసి మీకు ఎవరికైనా కావాలంటే తీసుకోండి.